హాయ్, హలో, నమస్కారం. Good morning my dear brothers and sister. Welcome to Radhakrishna tarot two. Good morning all of you. Welcome to Radhakrishna tarot two. ఏం చేస్తున్నారు? లేచారా? చాయ్ తాగారా? టిఫిన్లు చేస్తారా? లే ఉషా, ఇప్పుడే లేసాం, బోర్ కొడుతుంది అని అంటారు కదా. మనకు కూడా మస్తు బోర్ కొడుతుంది అబ్బా, ఏం చేద్దాం చెప్పుర్రి. పని అన్నప్పుడు కామన్ చేసుకోవాలి. ఆడవాళ్ళైతే ఇంట్లో పనులు చేసుకోవాలి, మగవాళ్ళైతే వాళ్ళ డ్యూటీలకు వెళ్ళాలి. ఏ కొంతమంది ఆడవాళ్ళైతే ఇంట్లో పనులు బయట పనులు కూడా చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఇద్దరు చేస్తే కానీ నడవని పొజిషన్ ఉంది ఈ సమాజం. సమాజమైందా? అట్లుంది కథ. ఓకే, అయినా కూడా మీ టైం కేటాయించి మా టారో కోసం టైం ఇస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను నేను. Thank you, thank you so much all of you. Radhakrishna tarot టూని కూడా అభిమానిస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు, ముందుకు తీసుకెళ్తున్నందుకు మీ అందరికీ వేల వేల కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మీరు ఎప్పుడు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా పరమశివుణ్ణి కోరుకుంటున్నా. మీ అందరికి మంచి జరగాలి. మీరు పడుతున్న ఈ కష్టాలు దేని వలనో ఎందు ఎందువలనో అని తెలుసుకొని కొంచెం కొంచెంగా మీలో మార్పు అనేది వచ్చి ఎదుటి వాళ్ళు నాశనం కావాలని కాకుండా మంచిగా ఉండాలని కోరుకుంటూ మీరు ఏ స్టెప్ వేసినా ఆచితూచి అడుగు వేయాలని అనుకుంటున్నాను. Thank you so much once again. And ఈరోజు మన కంటెంట్ ఏంటో తెలుసుకోబోయే ముందు ఈ జనరల్ రీడింగ్ మాత్రమే. జనరల్ అనేది thirty or forty percent connect అయితే మీ పర్సనల్ రీడింగ్ అని తీసుకోండి. ఆ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే పైన నెంబర్ కాల్ ఆర్ మెసేజ్ చేయండి. హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోండి. మనీ అనేది ఛార్జబుల్ అవుతాయి. ఓకేనా? అండ్ లైవ్లో కూడా మనీ అనేది ఖర్చు అవుతాయండి వన్ క్వశ్చన్కి. ఫ్రీ రీడింగ్ అనేది ఏమి ఉండదు. అనవసరంగా ఫ్రీ అనేది అనుకొని మీ టైం వేస్ట్ చేసుకోవద్దు, మా టైం కూడా వేస్ట్ చేయొద్దు. Thank you. Live ఎప్పుడు స్టార్ట్ అవుతాయి అంటే ఎప్పుడు స్టార్ట్ అయితే నేను కూడా చెప్పలేను. మ్యాక్సిమం ఆఫ్టర్నూన్, ఒక్కొక్కసారి మార్నింగ్ టైంలో కూడా స్టార్ట్ చేస్తాను. కాకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్స్ వస్తాయి నేను ఎప్పుడు స్టార్ట్ చేసినా. ఓకేనా? అది చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేసి లైక్, షేర్, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోని ఒక ఫైవ్ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకో ఫైవ్ మెంబర్స్కి షేర్ చేయమని చెప్పండి. గంతే, అయిపోయి, ఇంకేం లేదు ఇక మీరు చేయాల్సింది. ఓకేనా? అది బాగా యాదకుంచుకోండి. ఫస్ట్ వీడియో ఆన్ కాగానే లైక్ ప్రెస్ చేయండి. లైక్ ప్రెస్ చేయగానే హైప్ వస్తుంది. హైప్ మీద ప్రెస్ చేయగానే పాయింట్స్ అని వస్తుంది. పాయింట్స్ ఓకే చేసి వీడియో మొత్తం చూసినాక మళ్ళీ అక్కడ కామెంట్ రాయండి. ఓకేనా? మర్చిపోవద్దు, మరీ మరీ చెప్తున్నా. ఓకే, మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీకు ఏదో చెప్పాలి అనుకుంటున్నారంట. మరి ఏం చెప్పాలి? మీరు ఈ వీడియో చూసే టైంకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీ పర్సన్స్? చూద్దామా? హరే హరే మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ రాధే రాధే. శివయ్య చెప్పండి, ఏం చెప్పాలి అనుకుంటున్నారు వీళ్ళ పర్సన్స్? చూద్దాం. The hierophant. యాక్చువల్గా మీ పర్సన్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు అంటే, మీతో కాదు కొంతమంది పెద్ద మనుషులతో కూడా చర్చ జరుగుతుంది మీ గురించి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేస్తున్న పనులకు మీ ప్రేమకి వ్యత్యాసం, అంటే ఇద్దరి మధ్యలో ఉన్న వ్యత్యాసాన్ని చూపిస్తున్నారు, వాళ్ళ బాధను వెళ్ళగొట్టుకుంటున్నారు. చాలామంది కొంతమందిని కలుస్తున్నారు. ఓకేనా? నైట్ ఆఫ్ పెంటికల్ మొత్తం చూసి చెప్తాను ఆగండి. Ace of Swords, Justice, Knight of Wands, Temperance, Two of Wands, the Devil, Star, Emperor, Empress, super, Nine of Cups, bottom of the deck వచ్చేసి Four of Cups, Two of Swords, Eight of Cups. Okay, మీరు ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మొత్తం పూరా కార్డ్స్ ద్వారా చెప్తున్నాను. మీ పర్సన్స్ మిమ్మల్ని చాలా రకాలుగా మోసం చేశాను, మిమ్మల్ని వాడుకున్నాము అన్ని రకాలుగా, మనీ పరంగా, శారీరకంగా, మనసు పరంగా మీతో చాలా ఆడుకున్నారు. కాబట్టి మీకు మీకు క్షమాపణ చెప్పాలి, మీరు తన లైఫ్లోకి రావాలి అని కోరుకుంటున్నారు. మీకు మిమ్మల్ని కాదని చెప్పి వేరే వాళ్ళు, the devil వచ్చిందంటే వేరే వాళ్ళకు ఎడిక్ట్ అయిపోయారు, అంటే ఫిజికల్గా వేరే వాళ్ళతో ఉంటున్నారు. ఈ విషయం కూడా చాలా తప్పు వాళ్ళు చేసేది. ఆ విషయం కూడా మీకు తెలిసి మీరు కొంతమంది అడగట్లేదు. అలాంటి గొప్ప మనస్తత్వాన్ని వాళ్ళు దూరం చేసుకోలేకపోతున్నారు. మీ మీద ఎంత ప్రేమ ఉన్నా వాళ్ళు థర్డ్ పార్టీ వాళ్ళు విషయం మీకు తెలిసినా కూడా మీరు చెప్పట్లేదు కొంతమంది. ఎందుకంటే ఎక్కడ వీళ్ళు మీ దగ్గర చీప్ అయిపోతారు, వాళ్ళ దగ్గర మీరు చీప్ అయిపోతారన్న ఉద్దేశంతో వాళ్ళంతటా వాళ్ళే తెలుసుకోవాలనుకుంటున్నారు, కానీ చాలా మటుకు చెప్పట్లేదు. అలా ఎవరైతే చెప్పకుండా ఉన్నారో ఇప్పుడు థర్డ్ పార్టీ ఏంటనేది వీళ్ళకి అర్థమైపోయింది. అర్థమైంది కాబట్టి వాళ్ళని వదిలేసుకోవాలి, మీ లైఫ్లోకి రావాలి అనుకుంటున్నారు. మీరు మనీ పరంగా హెల్ప్ చేశారు, కెరియర్ పరంగా, లైఫ్ పరంగా అన్ని రకాల సాక్రిఫైస్లు చేశారు.
అది వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది. అందుకే మీ దగ్గరికి మళ్ళీ లవ్ ఆఫర్తో రావాలి. పెద్ద మనుషులు లాంటి వాళ్ళని, ఫ్రెండ్స్ లాంటి వాళ్ళని, పేరెంట్స్కి అదర్ బాబా లాంటి వాళ్ళని, గుళ్ళు గోపురాలకు వెళ్ళడం ఇవన్నీ చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళ లైఫ్ చేంజ్ అవ్వాలి, మీ లైఫ్లోకి వాళ్ళు రావాలి. జస్టిస్ మెయిన్ న్యాయం జరగాలి, వాళ్ళకు న్యాయం జరగాలి, ఈవెన్ మీకు న్యాయం జరగాలి. మీ వల్ల మోసపోయినందుకు మీకు న్యాయం జరగాలి, థర్డ్ పార్టీ వల్ల వీళ్ళు మోసపోతున్నందుకు వీళ్ళకు న్యాయం జరగాలని కోరుకుంటున్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఖచ్చితంగా మీ లైఫ్లోకి అయితే వస్తారండి. వాళ్ళు మీకు చెప్పాలనుకుంటుంది వాళ్ళ మనసులో ఏదైతే దాచుకున్నారో, మీ మీద ప్రేమనా, కోపమా, ఇంకేదైనా మీ మీద ఏం దాచుకున్నారో అది మీ సైడ్ చెప్పాలి అనుకుంటున్నారు. ఫోన్ చేసి కాదు, డైరెక్ట్గానే కాంటాక్ట్ అయ్యి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. కొంతమంది ఫోన్లోనే చెప్పాలనుకుంటున్నారు. Because మీరంటే చాలా ప్రేమ, అభిమానం ఎక్కువగా ఉన్నాయి. And two of wands, long రిలేషన్లో ఎవరు ఎక్కువగా ఉన్నారో వాళ్ళ మీద రోజు రోజుకి ప్రేమ ఎక్కువైపోతుంది. లాంగ్ రిలేషన్లో ఉంటే ప్రేమ ఎక్కువైపోతుంది అంటే యా, ఇప్పుడు నిజాయితీ ప్రేమ ఉన్నప్పుడు లాంగ్ రిలేషన్లో ఉన్న దగ్గర ఉన్న ప్రేమ అనేది ప్రేమనే, దాన్ని ఎవరు మార్చలేరు. అర్థమైందా? ఇక ప్రేమ లేని వాళ్ళు కొంతమంది శారీరకంగా మాత్రమే ఇష్టపడతారు. వాళ్ళ అవసరం, వాళ్ళకి శారీరకంగా అవసరం ఉందా కాల్ చేస్తారు, మనీ పరంగా అవసరం ఉందా కాల్ చేస్తారు. ఆ తర్వాత కాలు లేదు, బొంగు లేదు, తొక్కలేదు, దొబ్బే అనుకుంటారు, చెయ్యరు. ఎందుకంటే జస్ట్ యూజ్ అండ్ త్రో, అవసరానికి మాత్రమే చేస్తారు, మీకు ఇష్టంతో అయితే కాదు చాలా మటుకు. స్టార్ స్టార్ ఏంటంటే మీరు ఒక స్టార్ లెవెల్లో ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్ దృష్టిలో. ఎందుకంటే మీకు ఆ హోదా ఉంది, మీకు ఆ తెలివి ఉంది, మీకు ఆ బుద్ధి ఉంది, మీరు ఈ వర్క్ చేయగలను అంటే మీరు చేసి చూపిస్తారు. ఆ సత్తా మీ దగ్గర ఉంది. అందుకని చెప్పేసి you are the star me person దృష్టిలో. అర్థమైందా? ఒకప్పుడు మీ పర్సన్ మీరు స్టార్ అనుకున్నారు, మీ పర్సన్ ఏది చేసినా మీకు ఇష్టంగా ఉండే. కానీ మీ పర్సన్ చేసే కొన్ని పనుల వలన వాళ్ళు దిగజారిపోయారు. You are the star. అర్థమైందా? అండ్ ఎంపరర్, ఎంప్రెస్ చెరీ సమానంగా ఉన్నారు. ఈగోలో ఇద్దరేం తక్కువ లేరు. కానీ ఎంపరర్ ఏంటంటే ఆ ఈగోయిస్ట్తనాన్ని తగ్గించుకోవాలనుకుంటున్నారు. ఎంప్రెస్ మిమ్మల్ని ఒక రాజు రాణి లెవెల్లో చూస్తున్నారు. మీరు దానికి సెట్ అవుతారు, కానీ మీరు ఆ ఈగోయిస్ట్తనాన్ని చూపించుకోరు. కొంతమంది చూపించుకుంటున్నారు, కొంతమంది చూపించుకోవట్లేదు. కొంతమంది పర్సన్స్కి ఈగో ఉన్నా ఆ ఈగోను కూడా చంపుకుంటున్నారు. Because nine ten nine of cups, మీతో విష్ ఫుల్ఫిల్మెంట్, లైఫ్ అనేది మీతో హ్యాపీగా లీడ్ చేయాలి, మీతో ఉండాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి. మీరే తన లైఫ్ అంటే సర్దుకుపోయే గుణం ఉంది, అర్థం చేసుకునే మనస్తత్వం ఉంది. ఒకవేళ తను తప్పు చేస్తే కోపడి చెప్పే మనస్తత్వం మీకుంది. అందుకే మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉన్నారు, ఒక రాణి లేదా ఒక రాజు లెవెల్లో ఉన్నారు. తన ఈగోను కూడా పక్కన పెట్టి మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారంటే మీరు ఏ లెవెల్లో మీ పర్సన్ దృష్టిలో ఉన్నారో ఆలోచించుకోండి.
ఓకేనా? ఆ రకంగా ఉన్నారు. ఇంకా ఏం చెప్పబోతున్నారు మీ పర్సన్స్ చూద్దాం. మీకేదో సజెషన్స్ ఇవ్వాలి, చెప్పాలి అనుకుంటున్నారు. చూద్దాం ఇంకేం చెప్పాలనుకుంటున్నారు. నువ్వు చేసే పనులేమి రాంగ్ ఏం కాదు, నువ్వు చేసేటి కరెక్టే. కాకపోతే నాకు రాంగ్ అనిపించింది ఇన్ని రోజులు, నేను దూరం పెట్టాను నిన్ను, తప్పు నాదే అంటున్నారు. చాలా విషయాలు, ఎమోషన్స్, ఫీలింగ్స్ అన్నీ నా మనసులో దాచుకున్నాను, నేను ముందట షాప్ చేశాను, బట్ అదంతా రాంగ్ అని చెప్తున్నారు. అసలు అన్బ్రేకబుల్ లవ్, ఎవరెన్నన్నా, ఎవరెన్ని చెప్పినా, ఎవరేమన్నా నా మనసులో నీ మీద ఉన్న ప్రేమ మాత్రం చావదు, ఎప్పటికైనా నేను నీ దగ్గరికి వస్తా అని చెప్తున్నారు. ఓపెన్గా నీ మనసులో ఉన్న మాట నువ్వు అందరికీ చెప్పేస్తావు, నీలా నేను చెప్పుకోలేను. నిన్ను ఆ దేవుడు అందుకే నిన్ను కాపాడుతున్నాడు. నువ్వు పది మందికి సాయం చేయాలనుకుంటావు, ఓపెన్గానే చెప్పేస్తావు ఏదైనా సరే. మనసులో ఒకటి దాచుకొని కుళ్ళుకు తంత్రం అనేది నీలో లేదు. నీ ఆ నిజాయితీ ప్రేమ నాకు నచ్చింది అని చెప్తున్నారు. డివైన్ టైమింగ్, భగవంతుడు నీ నీకు ఒక ఆశీర్వాదం ఇచ్చిండు కాబట్టే నీ సైడ్ డివైన్ టైమింగ్ ఉంది, భగవంతుడు నీకు ఆశీస్సులు నీకు ఉన్నాయి సంపూర్ణంగా అని చెప్తున్నారు. మేక్ the effort, నువ్వు చాలా ఎఫర్ట్స్ పెడతావు ఒక బంధంకి ఇవ్వాల్సిన విలువ, కేరింగ్ ప్రతి ఒక్కటి నీ వంతు ఎఫర్ట్స్ నువ్వు పెడతావు. నీలాగా నేను పెట్టలేకపోయాను, అందుకు నేను చాలా బాధపడుతున్నాను. You are the best అని చెప్తున్నారు. ఎంగేజ్మెంట్, నీలాంటి పర్సన్ని నేను దూరం చేసుకోలేను, నా వల్ల కాదు, దూరం చేసుకొని నేను ఉండలేను. నీతో మ్యారేజ్ జరగాలి, ఎంగేజ్మెంట్ జరగాలి, నీతో పిల్లలు ఉండాలి, నీతో ఫ్యామిలీ ఉండాలి అని కలలు కంటున్నా, అది నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అని చెప్తున్నారు మీ పర్సన్స్. ఓకేనా? ఇది జనరల్ రీడింగ్ మాత్రమే, పర్సనల్ అనుకొని పూరా మీదే అనుకుంటే మనం ఏం చేయలేం. ఓకేనా? అది యాదకుంచుకోండి. సరే చూద్దాం మరి డివైన్ ఏం చెప్తున్నారు. Choice a new direction, కొత్త డైరెక్షన్లో మీరు వర్క్ చేయాలనుకున్నా, ఇంకేదైనా చేయాలనుకున్నా చేయండి ఫస్ట్. ఓకేనా? వెయిట్, కొన్ని రోజులైతే వెయిట్ చేయాలి. మీరు అనుకున్నది కావాలి అంటే, జరగాలి అంటే కొన్ని భరించుకోవాలి, కొన్నింటికి వెయిట్ చేయాలి. ఎస్, ఓకేనా? డివైన్ ఏదైనా సరే ఉషా చెప్పింది అంటే పక్కాగా జరుగుతుంది.
నేను చెప్పానంటే అది జరిగి తీరుతుంది, ఓకేనా? నో నీడ్ టు వరీ, భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఇంతకు ముందులాగా నువ్వు భయపడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అన్ని పరిస్థితులు మారుతున్నాయి, అన్నీ మారుతున్నాయి. కాబట్టి నీకంటూ ఒక టైం రాబోతుంది. అప్పటి వరకు జరత వెయిట్ చేయి. భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకన్నా లేదు. కొత్త డైరెక్షన్లో నువ్వు వర్క్ చేసుకుంటూ వెళ్ళు. నువ్వు చేయాల్సిన పని ఆపకు, చేసే చేసుకుంటావో జరగాల్సింది జరిగే టైంలో జరుగుతుంది, డివైన్ చెప్తున్నారు, ఓకేనా? There is something better. ఇంతకు ముందులా లేదంట, ఇప్పుడు చాలా మటుకు మారిందంట, సంథింగ్ బెటర్లా ఉంది. నువ్వైతే నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, భగవంతుడి మీద భారమే అని చెప్తున్నారు, ఓకేనా? సరే, మీ ఏంజల్స్ నంబర్స్ ఏంటో మనసులో కోరుకోండి. Two six four two one three four one one three. Okay, మీరు ఏ నంబర్ అయితే కోరుకున్నారో ఆ నంబర్ పెట్టండి. త్రిబుల్ వన్ అని క్లెయిమ్ చేసుకోండి, ఓకేనా? మర్చిపోవద్దు. అండ్ మీ పేరు ఊరు కూడా రాయండి. స్లిప్స్ ఇంకా రాయలేను అనుకుంటున్నారు, ఇంకొన్ని అయితే అయిపోతాయి. ఈరోజు ఈరోజుతో అయిపోతే రేపు రాస్తాను మీ పేరు ఊరు, ఓకేనా? ఫస్ట్ స్లిప్ చే వచ్చిన వాళ్ళకు ఫ్రీ, రెండో స్లిప్ థర్డ్ స్లిప్ వచ్చిన వాళ్ళకు హాఫ్ పేమెంట్ పే చేయాలి. బొమ్మనా బొరుసా ఏమనుకున్నా పెట్టండి, ఓకేనా? బొమ్మ పడిందండి, మీరు ఏమనుకున్నా పెట్టాలని చెప్పానుగా. బ్రాస్లెట్ రైటా లెఫ్టా, ఉందా లేదా, ఏ హ్యాండ్లో ఉందో చెప్పండి, ఓకేనా? రైట్లో ఉందా లెఫ్ట్లో ఉందా, ఉందా లేదా చెప్పండి, ఓకేనా? వన్ టూ త్రీ, రైట్లో ఉంది, ఓకేనా? యాదగుంచుకోండి. ఇక ఎవరు ఏదనుకున్నారో అది పెట్టండి. మీకు చిన్న ముచ్చట చెప్తా, మంచిగానండి అబ్బా. ఒక ముచ్చట, బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఏంటో నేను చెప్పానా? ఇక మీరు నేను బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అని అన్నానని చెప్పి వెంటనే భూములు కొనడం, గోల్డ్ కొనడం, ఫైనాన్స్ ఇచ్చుకోవడం, గిసన్ గిసొంటివన్నింటి అన్నీ బంద్ చేయండి ఫస్ట్. అవేం చేయకండి, జర ఆగుండ్రి, నేను చెప్పేది పూర్తిగా వినుండ్రి, ఓకేనా?
బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ అంటే భార్య మీద భర్త భార్య మీద భర్త ఇన్వెస్ట్ చేయాలి, భర్త మీద భార్య ఇన్వెస్ట్ చేయాలి. అదే పర్ఫెక్ట్ ఇన్వెస్ట్మెంట్. సమజైందా? అదేంటి ఉషా అంటారా? సి, భర్త భార్యకి టైం ఇస్తే భార్య ప్రాణాలే ఇస్తుంది. భార్య భర్త భార్యకి పైసలు ఇస్తే భార్య అద్భుతంగా వండి పెడుతుంది. భర్త భార్యకి పిల్లల్ని ఇస్తే భార్య పిల్లల్ని అద్భుతంగా తీర్చిదిద్దుతుంది. మీరు ఒకటి ఇస్తే భార్య వంద వేస్తుంది. సో ఇది బెస్ట్ ఇన్వెస్ట్మెంట్, అవునా కాదా? ఇక భార్య భర్తకు మర్యాద ఇస్తే, అంటే మా అమ్మ చెప్పింది, మా అక్క చెప్పింది అని అనకుండా ఆడోళ్ళు మీకే ఆడవాళ్ళు భర్త మాట విని అందంగా నడుచుకుంటే ఆ ఇల్లు ఎలా ఉంటుంది అంటే సాక్షాత్తు మిమ్మల్ని మహాలక్ష్మి కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు మొగుడు. సీరియస్లీ చెప్తున్నా, భర్త మాట ఏ భార్య అయినా వింటుందో ఆ భార్యకి కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు భర్త. ఇంకా భార్య భర్త కష్టాల్లో ఉన్నప్పుడు తన దగ్గర ఉన్న నగలన్నీ ఇచ్చి ఆదు ఇక భర్త కష్టాల్లో ఉన్నప్పుడు తన నగలన్నీ ఇచ్చి ఏ భార్య అయితే ఆదుకుంటుందో అయిపోయి ఇక భార్యని చచ్చే వరకు నెత్తిన పెట్టి చూసుకుంటాడు. ఎందుకంటే కష్టాల్లో తోడుంది కాబట్టి భార్య. కానీ ఈ రోజుల్లో ఎట్లా ఉంది, చిన్న మాట వచ్చిందా, ఈగో క్లాషెస్ వచ్చినా కలాస్ కథం అయిపోయా, నువ్వు అటు నేను ఇటు, ఇక మాట్లాడుకోరు, మాట బంద్ అయిపోతుంది, నో కాంటాక్ట్ అనే సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళు వాడొకదాన్ని వెతుక్కుంటాడు, ఈమొకటి వెతుక్కుంటుంది. అప్పుడు ఏమవుతుంది, చివరిగా ఏదన్నా గెలుస్తుందా? మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలోనే పోతారు తప్ప చివరిదాకా ఉండరు. భర్త భార్యకి, భార్య భర్తకి ఎప్పటికైనా అయ్యేది, మధ్యలో వాళ్ళు కాదు. అంటే నేను ఇట్లా చెప్తున్నాను తప్పుగా అనుకోకండి. ఎవరికైనా ఏదైనా సరే ఒకరికొకరు అర్థం చేసుకొని అన్యోన్యంగా ఉంటేనే భార్యాభర్తల బంధం పవిత్ర బంధంగా మారుతుంది. అది చాలా బాగుంటుంది. మీ పిల్లలకైనా, ఫ్యామిలీకైనా, దేనికైనా, కుటుంబానికైనా అందంగా తీర్చిదిద్దుకుంటారు. అర్థమైందా? బాగా యాదకుంచుకోండి. మరి మనం ఎక్కువ చెప్పినట్టున్నాం, ఇది బాగా ఎక్కువైపోయింది అనుకుంటా. Okay, thank you so much అండి. ఎవరైతే రాధాకృష్ణ టారో నచ్చిందో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయడం మర్చిపోకండి. హైప్ ఆప్షన్ వచ్చింది, హైప్ మీద ప్రెస్ చేసి పాయింట్స్ ఇవ్వండి, తర్వాత కామెంట్ రాయండి, మర్చిపోవద్దు. ఓకేనా? మీ పర్సనల్ రీడింగ్స్ కావాలనుకుంటే పైన నంబర్ కాలర్ మెసేజ్ చేయండి, హ్యాపీగా ఫుల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. ఓకే, పైసలు అనేది ఖర్చు అవుతాయి కావని నేను చెప్పట్లేదు. మన లైవ్ అనేది పన్నెండు టు వన్ లోపు ఎప్పుడైనా సరే, ఇప్పుడు టెన్ టెన్ తర్వాత అయినా పెట్టొచ్చు లైవ్, లేదా వన్ తర్వాత అయినా పెట్టొచ్చు. కాకపోతే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. నేను ఎప్పుడు పెడతాను నాకే తెలియదు లైవ్, అర్థమైందా? అందుకే చెప్తున్నా. ఓకేనా? ఫ్రీ రీడింగ్ అనేది ఏం లేదు.
మీ పేరు రాయండి, స్లిప్స్ అనేది రాస్తా. రేపు ఖచ్చితంగా స్లిప్స్ రాస్తాను అందరికీ, ఓకేనా? Thank you so much. ఉంటాను. హర హర మహాదేవ్, ఓం నమ శివాయ, రాధాకృష్ణ రాధాకృష్ణ, రాధే రాధే. అందరు కామెంట్లో తెలియజేయండి, ఓకేనా? శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలని పరమశివుని కోరుకుంటుంది ఉష, ఓకేనా? Thank you so much. ఉంటాను. మళ్ళీ లైవ్లో అందరం కలుసుకుందాం. లైవ్ ఏ టైంకి అనేది నాకు తెలీదు, నోటిఫికేషన్ వస్తుంది, అప్పుడు అందరు లైవ్కి రండి, ఓకేనా? Thank you so much అండి. Once again thank you, thank you, thank you so much all of you. అందరికీ రాధాకృష్ణ టారోని అభిమానిస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరు ఎప్పుడు చల్లగా ఉండాలి, మీకున్న సమస్యలన్నీ తీరిపోవాలి. దేనికైనా ధైర్యం మెయిన్ ఇంపార్టెంట్. ధైర్యంతో అడుగేయండి, ఏదైనా సరే అనుకున్నది సాధిస్తారు. కష్టాలు కొన్ని రోజులు మట్టుకే, చివరిదాకా ఏ కష్టం అనేది ఉండదు, ఓకేనా? Keep smile, be happy. ఈ రోజంతా మీకు మంచి జరగాలి. ఈరోజు ఏ పని చేయాలనుకుంటే అది చేసుకుంటూ వెళ్ళండి, డిలే చేయకండి. లేట్ చేస్తే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్నట్టు అయిపోతుంది, ఓకేనా? ఉంటాను, బాయ్. లైవ్లో కలుసుకుందాం. Love you so much. Keep smiling. Bye darlings, bye.